ూడి నా తలా తెస్తే కోటి రూపాయలు ఇస్తానన్నారు నన్ను చంపడానికి టీవీ లైవ్ లో డైరెక్ట్ గా ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు యాకర్ సాంబశివరావు వద్దన్నా కొలికపూడి అదే మాట మూడు సార్లు అన్నారు సాంబశివరావు కొలికపూడి ముందే కుమ్మక్కై ఇలా మాట్లాడారు అతని వ్యాఖ్యల వల్ల వేరే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంది ఆ టీవీ ఛానల్లో వచ్చేది కాబట్టి ఛానల్ ఎన్డీకి ఈ కుట్రలో భాగస్వామ్యం ఉంది కొలికపూడి టీవీ ఫైవ్ ఎండి బీర్ నాయుడు సాంబశివరావులపై చర్యలు తీసుకోవాలని డీజీపీకి ఫిర్యాదు చేశారు కొలికపూడి ఈ వ్యాఖ్యలు చేసి ఇరవై నాలుగు గంటలు గడిచినా చంద్రబాబు లోకేష్ పవన్ కళ్యాణ్ ఖండించలేదు లోకేష్ బాబు జగన్ పై ఎప్పుడు విమర్శలు చేస్తూనే ఉంటారు సినిమా అనేది విమర్శ కాదు వ్యూహం సినిమాకు తెలుగుదేశం పార్టీ భయపడుతుంది అని వర్మ అన్నారు వ్యూహం సినిమాతో టీడీపీ నేతలు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకుంటున్నారు టీడీపీకి సంబంధించిన ఒక మనిషి కొలికపోడు గిలికపూడి శ్రీనివాసరావు ఉంది అతని పేరు అతను ఒక నన్ను చంపడానికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చాడు లైవ్ లోన్ అని చంపిన హెడ్ కట్ చేసి తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కాంట్రాక్ట్ ఇచ్చాడు అది ఆ టీవీ ఫైవ్ సాంబేశ్వరరావు నివారిస్తున్నట్టు నటిస్తానే మూడు సార్లు తనతో రిపీట్ చేయించాడు అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళిద్దరూ కుమ్ముక్క ముందే ప్లాన్ చేసుకున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది మూడవది దాని తర్వాత కంటిన్యూ చేసే డిస్కషన్ దాన్ని బట్టి కూడా అది ప్రూవ్ అవుతుంది ఇంకా ఛానల్లో ఇలాంటి వ్యక్తులను పెట్టి ఇలాంటి ప్రసారాలు చేయిస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ ఓనర్ బిఆర్ నాయుడు గారు కూడా దాంట్లో కాన్స్పరసీలు వచ్చి ఉందనేది నా బిలీఫ్ దాని సందర్భంగా అది ఆ కంప్లైంట్ ఇవ్వడానికి నేను వచ్చాను ఇక్కడ డీజీపీ గారి దగ్గరికి డీజీపీ గారి దగ్గరికి నేను దాసరి కిరణ్ కుమార్ కంప్లైంట్ హ్యాండ్ ఓవర్ చేసాం దానికి అప్రాప్రియట్ యాక్షన్ వాళ్ళు దాంట్లో ఉన్న అన్ని పరిశీలించి వాళ్ళు తీసుకుంటారు ఇది ఇది ఇక్కడ జరిగింది బెదిరింపులు పట్టించుకు మీరు టీవీ ఇప్పుడు ఆల్రెడీ తను సోషల్ మీడియాలో నేను చేస్తాను అంటే నేను చెయ్యి అన్నట్టు చెప్తున్నాడు మీకు మడ్రీ